కాబట్టి తుని నియోజకవర్గంలో జనసేనకు తీరని అన్యాయం జరుగుతూ ఉందండి. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సీనియర్ నాయకుడు ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఇతను ఇండైరెక్ట్గా స్కెచ్ వేసి జనసేన పైకి ఎదగకుండా జనసేనకు ఉన్నటువంటి కొన్ని వేల ఓట్లను అణగదొక్కే ప్రయత్నం అతను చేస్తూ ఉన్నాడు. ఎంచేతంటే ఈ పెద్ద ఆయన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉన్నాడు. నేను పేరు చెప్పనవసరం లేదు, మీరు ఈ పార్టీకే మీరు గెస్ చేసే ఉంటారు. అనేక పదవులు చేశాడు చంద్రబాబు నాయుడు గారికి కుడి భుజం ఎడం భుజం అన్నీ ఇతనే. కాకపోతే ఈసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత లోకేష్ గారికి పెత్తనం ఇచ్చిన తర్వాత ఈ పెద్ద ఆయన ఆటలు అక్కడ చెల్లటం లేదు. ఈ పెద్ద ఆయన్ని ఒక రిటైర్మెంట్ ఎంప్లాయీగా పక్కన కూర్చోబెట్టేశారు. అయితే ఇతను ఇప్పుడు రేపు రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇతను సత్తా చాటుకోకపోతే ఇంక ఈ పెద్ద ఆయన టోటల్గా కనుమరుగైపోతాడు, ఇంక ఇంటికే పరిమితం అయిపోతాడు, సమస్య లేదు. కాబట్టి అది గమనించినటువంటి ఇతను, ఇతనికి ప్రధాన పోటీ ఎవరంటే అక్కడ జనసేన, మిత్రపక్షమే, తెలుగుదేశం పార్టీకి మిత్రపక్షమే. కానీ రేపొద్దున్న రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో తుని నియోజకవర్గంలో జనసేనకి చాలా పట్టు ఉంది. టోటల్గా కాకినాడ జిల్లాలో ఎక్కువ పట్టుంది, అందులో తుని నియోజకవర్గంలో బాగా పట్టుంది. జనసేన మెగా అభిమానులు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు నిండుగా ఈ తుని నియోజకవర్గంలో ఉన్నారు. మరి వాళ్ళకి కాస్త హైప్ ఇచ్చాము అంటే రేపొద్దున ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు చాలా చాకచక్యంగా చేజిక్కి చేసుకుంటారు. అప్పుడు ఏమవుద్ది, ఈ పెద్ద ఆయన పరువు మొత్తం పోద్ది. అక్కడ తెలుగుదేశం పార్టీకి ఒక సీటు కూడా రాలేదు, అంతా జనసేన వాళ్ళే పట్టుకుపోయారు. ఎక్కడైనా మిత్రపక్షంలో ఒకటి అర సీట్లు ఇస్తే అక్కడ మళ్ళీ మైనస్ వచ్చిందని చెప్పేసి ఇతనికి ఎక్కడ బ్యాట్ వచ్చేస్తుందో, అసలే పరువు పోయి ఉంది, ఉన్న పరువు మొత్తాన్ని పోగొట్టుకుంటాం అని చెప్పేసి చాలా వ్యూహాత్మకంగా మరి అతని తెలివితేటలు అంతా కూడా ఉపయోగించి, ఎంచేతంటే అతను రాజకీయంగా అపరచాణక్యుడు, అపర మేధావి. రా పవన్ కళ్యాణ్ గారికి ఒక రాంగ్ ఇండికేషన్ పంపిస్తూ ఉన్నాడు. ఎంత దారుణమైన ఇండికేషన్ అంటే ఇప్పటికింకా తుని నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఇన్ఛార్జ్ కూడా లేని పరిస్థితి. పోనీ ఇన్ఛార్జ్ లేడు కదా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు వెంట వెంటనే స్పందించి ఇన్ఛార్జిని వేసి పోనీ ఏదైనా కార్యకలాపాలు చేస్తున్నారా అంటే అతన్ని చేయనిచ్చే ఉద్దేశంలో వీళ్ళు లేరు. అతనికి రాంగ్ ఫీడింగ్ వెళ్ళిపోతుంది, అంతా సవ్యంగా ఉంది, అంతా బాగానే ఉంది అన్నట్టుగా ఏదో తప్పుడు సరిగా రిపోర్ట్ వెళ్ళటం వల్ల ఆ పవన్ కళ్యాణ్ గారు పాపం తుని నియోజకవర్గాన్ని పట్టించుకోవట్లేదు. మీకు ఈ వీడియోలో ఒక ట్విస్ట్ ఉంది, మీకు లాస్ట్లో చెప్తాను. ఇంకా అసలు విషయానికి వద్దాం.
కాకినాడ జిల్లాలో తునికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇక్కడ యనుమల దివ్య అనే అమ్మాయి శాసనసభ్యురాలిగా గెలిచింది. మొన్న ఎలక్షన్లో కాకినాడ జిల్లా అంతా కూడా ఒక ఎత్తు అయితే తుని నియోజకవర్గంలో మొత్తం మొత్తం ఈ క్యాండిడేట్ నగ్గరు నగ్గరు అనుకుంటూనే వచ్చారు. ఆఖరికి నగ్గారు. ఎందుకు నగ్గారంటే జనసేన వాళ్ళు కసిగా పనిచేసి ఆ అమ్మాయిని గెలిపించుకున్నారు. ఈ అమ్మాయినే కాదండి, రెండు వేల పద్నాలుగులో ఇక్కడ వైసీపీ నుంచి దాడిశెట్టి రాజా గెలిచాడు. అలాగే పంతొమ్మిదిలో కూడా దాడిశెట్టి రాజా గెలిచి మంత్రి అయ్యాడు. ఈ రెండుసార్లు కూడా జనసేన ఓట్లతోటే రాజా గెలిచాడు. వైసీపీ ఓటు బ్యాంక్ ఉందా లేదని నేను అంటలేదు రాజా గారికి, కానీ జనసేన ఫుల్గా సపోర్ట్ చేశారు వాళ్ళకి. ఇరవై నాలుగులో దాడిశెట్టి రాజా ఓడిపోయిన కారణం కూడా జనసేన వాళ్ళే. అంటే జనసేన అంత బలంగా ఉంది. మరి అంత బలంగా ఉన్న జనసేనకి ఒక ఇన్ఛార్జ్ ఇచ్చి ఆ జనసైనికులతో అనేక కార్యక్రమాలు చేయించి గ్రామ గ్రామాన ఓటింగ్ శాతాన్ని బాగా ఎలక్ట్ చేసుకుంటే రేపొద్దున లోకల్ బాడీస్లో వాళ్ళ యొక్క సత్తా చూపెట్టేస్తారు, బ్రహ్మాండంగా చూపెట్టేస్తారు, అందులో ఏమీ డౌట్ లేదు. అన్నీ అన్నీ కూడా క్లీన్ షిప్ చేసుకుంటూ పోతారు. అయితే దాన్ని గమనించినటువంటి ఈ పెద్ద నాయకుడు ఏం చేస్తున్నాడంటే జనసేన అనే దాన్ని ఆ పార్టీని అక్కడ నామమాత్రంగా ఉంచేసి, అంటే మీరు అనుకోవచ్చు ఇతనికి ఏంటి, ఇతని పెత్తనం ఏంటి, ఇతను టీడీపీలో సీనియర్ కానీ జనసేన కాదు కదా అని చెప్పేసి. ఓకే, కరెక్టే, టీడీపీకే సీనియర్, జనసేనకి ఇతనికి సంబంధం లేకపోయినా ఇతను తెలివిగా వ్యూహాత్మకంగా ఒక రకమైనటువంటి మరి ఎలా పంపిస్తున్నాడో మధ్యవర్తుల ద్వారా ఒక ఇండికేషన్ పంపుతున్నాడు పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడ జనసేనకు వచ్చినటువంటి ఇబ్బంది ఏది లేదని చెప్పేసి. పాపం అందరినీ నమ్మే సున్నిత మనస్సు మనస్తత్వం కలిగిన పవన్ కళ్యాణ్ గారు ఆ విషయాన్ని కూడా నమ్మేస్తున్నారు. ఇంకా మీకు ఫస్ట్లో నేను ఇందాక చెప్తాను కదా ట్విస్ట్ ఇస్తా అని చెప్పేసి, ఈ వ్యవహారంలో ఈ టీడీపీ పెద్ద నాయకులతో పాటు వైసీపీ నాయకుడు దాడిశెట్టి రాజా కూడా అంతరంగికంగా ఇవాళ ఏకమయ్యారు. అంతరంగికంగా డైరెక్ట్గా ఏకం చేతులు కలిపేయట్లేదు, కానీ ఎంచేతంటే జనసేన అక్కడ అలా ఉండటం వైసీపీ కూడా లాభమే. ఎంచేతంటే జనసేన అయిపోతే వైసీపీకి ఇబ్బంది. ఎప్పుడైతే జనసేన ఆ కాపు సామాజిక వర్గంతో పాటు వాళ్ళు ఇతరులను కూడా కలుపుకున్నారో, వాళ్ళు స్ట్రాంగ్ అయ్యారో, అక్కడ టీడీపీ ఎలా మైనస్లో పోయిందో ఆ వైసీపీ కూడా అలా మైనస్లో పోతుంది. అలా కాకుండా ఇప్పుడున్న మాదిరిగా జనసేన స్తబ్దుగా ఉండిపోతే అందులో ఎంతో కొంత ఓ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మరి దాడిశెట్టి రాజా మరి కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి మరి అదే సామాజిక వర్గానికి చెందినటువంటి జన సైనికుల ఓట్లను ఇతను లాక్కునే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఆ విధంగా ఉండటం వల్ల అటు వైసీపీకి లాభమే, టీడీపీకి లాభమే. కాబట్టి వీళ్ళిద్దరు ఇంటర్నల్గా ఏకమయ్యి స్కెచ్ చేసి కుట్ర పన్ని తునిలో జనసేనని నామమాత్రంగా ఉండేలాగా వీళ్ళు ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నారండి.
ఇది వెంటనే గమనించాలి, ఈ కుట్రను పసిగట్టాలి. పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులు కానీ, ముఖ్యంగా ఆ కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు కానీ అర్జెంటుగా దీన్ని పరిగణలోకి తీసుకుని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి ఇక్కడ ఒక ఇన్ఛార్జిని, ఆ ఇన్ఛార్జ్ కూడా సరైన ఇన్ఛార్జ్ ఉండాలండోయ్. ఇన్ఛార్జ్ అంటే ఏదో డమ్మా పూసి ఇన్ఛార్జ్ చేస్తే పని అవ్వదు. అక్కడ జనసేనకి మంచి స్ట్రాంగ్ ఒక మహిళా నాయకురాలు లాంటి ఇన్ఛార్జ్ని అక్కడ వేస్తే మరి రేపొద్దున్న లోకల్ బడి ఎలక్షన్లో తుని నియోజకవర్గంలో జనసేన ఒక రికార్డు సృష్టించేస్తుంది. అప్పుడు ఈ వృద్ధ నాయకుడు ఆగడాలు ఏమి సాగవు. ఆ ఈ వృద్ధ నాయకుడితో పాటు ఈ వైసీపీ మాజీ మంత్రి ఇతను కూడా డౌన్ అయిపోతాడు, వీళ్ళిద్దరు డౌన్ అయిపోతారు. జనసేన నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుంది అక్కడ. కాబట్టి ఈ విషయాన్ని మరి జన సైనికులు దృష్టిలో పెట్టుకోవాలి, ముఖ్యంగా జనసేన పెద్దలు దృష్టిలో పెట్టుకుని ఉదయ్ శ్రీనివాస్ గారు కాదు నాగబాబు గారు లాంటి వాళ్ళు కూడా దీన్ని పరిగణలో తీసుకుని తుని వచ్చి ఒక్కసారి పరిస్థితిని పరిశీలించి మరి పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళే రాంగ్ ఫీడింగ్ని వీళ్ళు గమనించి ఈ డాంగ్ డైరెక్షన్లో వీళ్ళు ఏదో పంపిస్తున్నారు ఇలా కాదని చెప్పేసి తునికి అర్జెంటుగా ఒక మంచి ఇన్ఛార్జిని వేస్తే మరి రేపొద్దున్న అంటే దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి వృద్ధ నాయకుడు చాలా రోజులు చక్రం తిప్పాడు. తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేశాడు, అనేక పదవులు చేశాడు, పార్టీ అధికారంలోకి ఉన్నా లేకపోయినా చేశాడు. అలాగే దాడిశెట్టి రాజా గారు కూడా రెండుసార్లు వరుసగా నెగ్గారు, పద్నాలుగులోని పంతొమ్మిదిలోని మంత్రిగా కూడా చేశాడు. మరి వీళ్ళిద్దరూ అటు వైసీపీ నుంచి టీడీపీ నుంచి కూడా నియోజకవర్గాన్ని ఒక రకంగా పంచుకుంటూ వెళ్ళారు. కానీ ఈసారి ఇన్ఛార్జినేసి సరి అయిన రీతిలో ఆ ఇన్ఛార్జితో వర్క్ చేయించుకుంటే తుని ఎప్పటికీ జనసేన చేతిలోనే ఉంటుందండి, అందులో అనుమానం అయితే లేదు. ఏం చేతంటే తుని నియోజకవర్గంలో జనసేన అంటే పవన్ కళ్యాణ్ గారికి చాలా ఫాలోయింగ్ ఉంది. అంటే కాకినాడ జిల్లా కాదు మొత్తం, ఆ మాటకు వస్తే భారతదేశం మొత్తం మీద ఫాలోయింగ్ ఉంది. కాకినాడ జిల్లాలో కూడా నెంబర్ వన్ ఫాలోయింగ్ ఉంది. అందులో కాకినాడ జిల్లాలో అంతర్భాగమైన తుని నియోజకవర్గంలో కూడా బ్రహ్మాండమైన ఫాలోయింగ్ ఉంది. జనసేన ఓటింగు చాలా పవర్ఫుల్ ఓటింగ్ ఉంది అక్కడ. గల్లీ గల్లీలోని కూడా జనసేన ఓటింగ్ ఉంది. అయితే ఆ ఓటింగ్ని మొబిలైజ్ చేసేవాళ్ళు లేకుండా పోయాడు. ఆ ఓటర్ దగ్గరికి వెళ్ళి జనసేన సిద్ధాంతాలు మరింతగా బలపరిచి ఆ ఓటర్ని బయటికి తీసుకొచ్చి ఓటింగ్ చేయించుకునే ఇన్ఛార్జ్ లేకుండా పోవటం పెద్ద మైనస్ అయిపోయింది, వాళ్ళిద్దరికి ప్లస్ అయిపోయింది. దీన్ని గమనించి మరి పవన్ కళ్యాణ్ గారు అర్జెంట్గా ఇన్ఛార్జ్ నేస్తే అది తునిలో ఎప్పటికీ కూడా జనసేన జెండా రెపరెపలాడుతుంది, అందులో డౌట్ లేదు. Thank you.